గూడూరు టవర్ క్లాక్ వద్ద ఈ నెల 26వ తారీఖున చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కరపత్రాలు విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి విచ్చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై యావత్తు ప్రజానీకం పోరాటాలకు సన్నద్ధం కావాలని, కూటమి ప్రభుత్వం శరవేగంగా ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, అందులో భాగంగానే విద్యుత్ ఛార్జీల పెంపుదల, స్మార్ట్ మీటర్లు ఏర్పాటు అన్నారు.
ప్రభుత్వ వ్యతిరేక ధర్నాలు, రైతు వ్యతిరేక ధర్నాలు, రైతు వ్యతిరేక
ఈ రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని మనం ప్రతినిత్యం చూస్తూ ఉన్నాం. అతివృష్టి, అనావృష్టి ఈ రెండింటితో ఈ రైతులు కుంగిపోయి అసలు పూర్తిగా నష్టానికి గురైపోయి అనేక రకాలుగా వాళ్ళు కుంగిపోతున్నటువంటి పరిస్థితి. కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఈ ప్రభుత్వాలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు చెప్పే విధానాలు ఏవి కూడా అమలుపరచకుండా ఆగిపోయినందువల్ల ఇటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతా ఉన్నాయి. కాబట్టి దాని మీద ఈ రైతుల సమస్యల పైన ఈ నెల 26వ తేదీ ఉభయ కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో ఉన్నటువంటి రైతు సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలుగా ఉన్నటువంటి రైతు సంఘాలు కానీ అందరూ కూడా ఈ నెల 26వ తేదీ ఈ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నాని పెట్టారు. దానికి సంబంధించినటువంటి భాగంలో ఈరోజు మనం ఇక్కడ గూడూరులో కూడా ఈ కరపత్రాలు రిలీజ్ చేశాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రైతాంగ సమస్యలు, కార్మిక సమస్యలు, వ్యవసాయ కూలీల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 500 జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద ఈ నెల 26వ తారీఖున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. కార్మిక సంఘాలకు ఉన్నటువంటి చట్టాలన్నీ పక్కన పెడతా ఉన్నారు. ఈవేళ అనేకమైనటువంటి పోరాటాలు చేసి 48 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చారు. లేబర్ కోడ్లు మార్చి కార్మికులకు హక్కులు లేకుండా కాల రాస్తా ఉన్నారు. మినిమం వేజెస్ లేకుండా కాలు రాస్తా ఉన్నారు. ఈవేళ రైతాంగానికి సంబంధించినటువంటి 1600 నుండి 1700 రోజులుగా ఢిల్లీ మహానగరంలో రైతులు ఉమ్మడి రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తా ఉంటే ఇప్పటికీ పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. మీటర్లు బిగించాలని చెప్పి సత్యసాయి కంపెనీ, ఆదాని కంపెనీలకు అమ్ముడుపోయి 17,000 కోట్ల రూపాయలకు ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమ్ముడుపోయి ఈవేళ స్మార్ట్ మీటర్లు అనే పేరుతో రైతులు మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఇండ్లకు కూడా స్మార్ట్ మీటర్లు అని చెప్పేసి బిగిస్తా ఉన్నారు. రైతాంగం గిట్టుబాటు ధర లేదు. వ్యవసాయం సంబంధించినటువంటి ఉపాధి హామీ 200 రూపాయల నుండి 600 రూపాయలు చేయమంటున్నాం. వీటన్నిటి సమస్యల పైన భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 500 జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆందోళన చేస్తా ఉన్నాం. ఏఐటిసి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, సిపిఐ, సిపిఎం సంబంధించి ఉమ్మడి రైతు సంఘాలన్నీ కూడా ఈ ఆందోళన చేస్తా ఉన్నాయి. ఈ నెల 26వ తారీఖున జరిగేటువంటి పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎర్ర జెండా అండగా నిలబడి ఈ పోరాటానికి మద్దతు తెలియజేస్తా ఉంది. అందులో భాగంగా ఈవేళ గూడూరులో కూడా కరపత్రాలు విడుదల చేశాం. చలో విజయవాడ, చలో కలెక్టర్, తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరుకోవాలని చెప్పి 26వ తేదీ జరిగేటువంటి ధర్నాన్ని జయప్రదం చేయాలని కార్మికులకు, రైతులకు, వ్యవసాయ కూలీలకు పిలుపునిస్తా ఉన్నాం.